Hi friends, welcome to Ai Electronics. Next వీడియోలో మనం ఈ ప్రాజెక్ట్ ఎలా తయారు చేయాలో చూసుకున్నాం. ఇప్పుడు ఈ చూడండి, ఈ ప్రాజెక్ట్ ఎలా తయారు చేయాలో మనం తెలుసుకున్నాం. వాళ్ళని చూడని వాళ్ళు ఉంటే మరొకసారి ఆ వీడియో లింక్ ఈ వీడియో మీద పెడతామండి, తప్పకుండా మీరు చూడండి. చూసి మీరు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, చూడండి. చూసి మీరు మళ్ళీ ఆ వీడియో కూడా చూసి మీరు చక్కగా నేర్చుకోండి. ఇప్పుడైతే మనం మెయిన్ రీజన్ ఏంటంటే, 1 minute ఈ స్విచ్ ఆఫ్ చేస్తున్నా. ఈ ఆర్డినో నానోకు ఫస్ట్ మనం ఇది డైరెక్ట్ అట్లా అతుకుపెట్టంగానే రాదండి. ఆర్డినో నానోకు కోడింగ్ ఇవ్వాలి, కోడింగ్ ఇస్తేనే ఇది వస్తుంది. ఆర్డినో నానో అండి ఇది, మీకు కనపడుతుంది కదా క్లియర్గా. అయితే చూడండి, మీకు నేను చూపిస్తా. ఇది రీసెట్ బటన్. రీసెట్ అంటే మీరు అనుకునేది ఉన్న ప్రోగ్రామ్ అంత వత్తంగానే వచ్చిపోద్దని, అట్లా ఏం పోదు. మొదటి నుంచి మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, దాన్నే రీసెట్ బటన్ అంటారు. ఇక్కడ ఉన్నాయి కదా మీకు, ఒకవేళ యూఎస్బి ఇది ఖరాబ్ అయిపోతే ఇక్కడ నుంచి కూడా మనం కంప్యూటర్ కనెక్షన్ ఇచ్చి కోడింగ్ తోటి ఫ్లాషింగ్ చేసుకోవచ్చు ఇది. ప్లస్ దీని వెనకంగా మనకు 12 వోల్ట్ అవన్నీ మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపించిన, మీరు చూడండి. ఇప్పుడు మనకు ఈ వైరింగ్ కనపడుతుంది కదా, మీకు క్లియర్ కనపడుతుందా? ఇదిగో చూడండి, గ్రౌండ్ నుంచి గ్రౌండ్ లెక్క పెట్టవచ్చు. D2, D3, D4, D5, D6, D7, D8, D9 దాకా ఎండ్ మనది. ఓకేనా? ఈ లైటింగ్ ప్రోగ్రామ్ చూడండి, అక్కడ మనం ఎక్కడి నుంచి వెళ్ళి 1 by 1 ఇచ్చుకుంటే సరిపోతుంది, ఇలా వస్తుంది. ఇది మీరు మంచి ప్రాజెక్ట్ అన్నిటి చేయొచ్చు. ఇప్పుడు మనం కోడింగ్ చూద్దామండి, ఎక్కువ లేట్ చేయకుండా. ఓకే, కోడింగ్ ఎలా చేయాలో దీన్ని అసలు మీకు నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఆర్డినో నానోని ఓపెన్ చేసుకోవాలి. జూమ్ తీసేస్తున్నా. ఆర్డినో నానో అనేది ఓపెన్ అవుతుంది మనకు. డ్రైవర్స్ అనేవి యాక్సెస్ అవుతాయి దీంట్లో మనకు. ఒక నిమిషం జరుపుతాను నేను, మీకు ఇది క్లియర్గా అర్థమవుతుంది. రైట్, మనం దీన్ని అలో చేయాలి, అప్పుడు అది డ్రైవర్స్ అన్ని తీసుకుంటుంది. చూడండి, డౌన్లోడింగ్ ఇండెక్స్ ప్యాక్ ఇన్స్టాలేషన్ Z2 అని వస్తుంది, కనపడుతుందా మీకు? ఇప్పుడు చూడండి మీరు. <clears throat> Okay, అయిపోయింది. అయితే ఈ ప్రోగ్రామ్ కోడింగ్ అనేది మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు అక్కడి నుంచి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? ఈ కోడింగ్ ప్రోగ్రామ్ ఫస్ట్ ఏం చేయాలంటే, సారీ, ఈ పాతది ఉన్నది కదా, సరే మీకు నేను ఇంకో కొత్త చూపిస్తా. ఫైల్ ఓపెన్ చేసి, మీకంటే డైరెక్ట్ ఓపెన్ చేయగానే వస్తుంది. నేను ఇంతకుముందుకు ఉన్నది కాబట్టి వేరే కోడింగ్ చేసి నేను, అందుకే మీకు వస్తలేదు, నాకు వస్తలేదు. ఇట్లా వచ్చి ఫస్ట్ దీంట్లో టూల్స్లోకి పోవాలి. టూల్స్లో పోయి దాంట్లో బోర్డులోకి పోవాలి. బోర్డులో పోయి బోర్డు మోడల్ ఏంటిదో సెలెక్ట్ చేసుకో. మనది నానో కదా, నేను నానో సెలెక్ట్ చేసుకుంటున్నా. మీరు ఏదో దాంట్లో దాన్ని సెలెక్ట్ చేసుకోండి, సరేనా? దాని తర్వాత మళ్ళీ టూల్లో పోయి పోర్ట్లకు పోవాలి. పోర్ట్ల చూడండి, మనకు పోర్ట్ మనది వెరిఫై కాలేదు, అందుకే ఇప్పుడు వెరిఫై అయింది పోర్ట్. చూడండి, 1 minute. మళ్ళీ టూల్స్లో పోయి టూల్స్లో పోర్ట్ పోతే చూడండి పోర్ట్ కోమ్ 6 వచ్చేసింది. ఓకే, మళ్ళీ ఒకసారి చూద్దాం. టూల్స్లో పోయి పోర్ట్ కోమ్ 6. ఓకే, అప్పుడప్పుడు మారుతుంటుందండి మనం పెట్టే పోర్ట్ని బట్టి. కోమ్ 6 ఓకే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ క్లిక్ చేసి మొత్తం క్లియర్ చేసుకోవాలి. నేనైతే క్లియర్ చేసుకుంటున్నా. ఏదైనా ప్రోగ్రామ్ రాస్తే మాత్రం మధ్య నుంచి రన్ చేయొచ్చు, కానీ ఏ ప్రోగ్రామ్ రాస్తలేము. ఇప్పుడు చూడండి, మీకు నేను చూపిస్తా. ఏం లేదు కాబట్టి ఇట్లా చూపిస్తుంది. రైట్, ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తాను చూడండి. దీనిలో డిలో ఎల్ఈడిలో కంప్లీట్. మీకు ఇది కూడా మీకు నేను కావాలంటే ఇస్తా. కాపీ చేసి న్యూలో పోయి దీంట్లో 1 కాడ మనం పేస్ట్ చేయాలి. అలాగే సెకండ్ కూడా తీసుకొని ఇది కూడా కాపీ చేసి దాన్ని కూడా మనం 2 కాడ పేస్ట్ చేయాలి. ఓకేనా? ఇలా చేసినాక రైట్ క్లిక్ చేసినాక ఓకే కంప్లీట్ అని వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఇప్పుడు ఓకే చేసినాం అనుకో, ఇగో చూడండి, ఇప్పుడు బోర్డు మొత్తం క్లీన్ అయిపోయింది, లైటింగ్ ఏం లేదు, అంతా కమాండ్ not connected చూడండి. ఓకేనా? ఇప్పుడు మీరు దీన్ని రీసెట్ చేయండి, ఏ సెట్ అయినా చేయండి, అంతా ఎంటీ ఉంది, ఇది ఏం రాదు ఎందుకంటే ఎంటీ ఇది చూడండి. ఓకే, ఇప్పుడు దీనికి నేను కోడింగ్ చేస్తాను చూడండి. కోడింగ్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి మీకు క్లారిఫికేషన్కి నేను మీకు చూపిస్తా చూడండి. ఏ కోడింగ్ లేదు దీంట్లో. నువ్వు తీ తల్లి, అడ్డం వస్తుంది. జస్ట్ ఇట్లా చూపెట్టు అంతే, లైట్ చూపెట్టు. వద్దులే బంద్ చేయి, కనపడుతుంది. సరే, ఇప్పుడు మనం ఇది అయిపోయింది కదా, దీన్ని కూడా క్లిక్ చేసి క్లియర్ చేసుకోవాలి. క్లియర్ అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే మీకు నేను ఈ కోడింగ్ ఇస్తాను, టెన్షన్ తీసుకోవద్దు. కోడింగ్ ఇస్తా, డయాగ్రామ్ ఇస్తా, అన్నీ ఇస్తాను మీకు నేను, don't worry.
కోడింగ్ ఇవన్నీ కోడింగ్లే కదా. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, ఒక కోడింగ్ తీసుకుంటా. 8 LED కోడింగ్ ఇదే. కంట్రోల్ ఏ వచ్చేసి ఇది ఉంది కదా, ఇది కాపీ చేసి వేర్ is my కోడింగ్, ఒకసారి కట్ చేసిన మళ్ళీ ఇంకొకటి సారీ న్యూ తీసుకొని దీంట్లో ఓపెన్ అయింది. దీన్ని మనం అంతా తీసేసి పేస్ట్ చేసి ఒకసారి <clears throat> confirm చేసుకోవాలి, ఓకేనా కాదా అని. ఎందుకు ఇట్లా చూపిస్తుంది అంటే మనం కొత్తగా బోర్డు సెలెక్ట్ చేసుకోలేదు కాబట్టి చూపిస్తుంది. హోమ్ 6 ఇట్లా కష్టము. టూల్లో పోయి దీంట్లో బోర్డులో పోయి బోర్డు నాను, మళ్ళీ టూల్లోకి పోయి టూల్లో ఎక్కడ పోయింది పోర్ట్ 6 వచ్చేసిందా. ఇప్పుడు దీన్ని చూడు, ఇప్పుడు అది చూపిస్తుంది. ఓకే డన్ కంప్లీట్ అని చూపిస్తుంది చూడు, రైట్ వచ్చిందా. ఇప్పుడు దీన్ని ఇగో చూడండి. అరే ఒకసారి లైట్ కొడుతురా వీళ్ళకి కనపడుతుంది. నేను దీని మీద జస్ట్ చూడండి, నేను ఇప్పుడు ఒక్క నిమిషం అది లైట్ తీసి అలా కనపడదు. ఇగో ఇక్కడ మీకు కనపడుతుందా, దీని మీద నేను క్లిక్ చేయంగానే చూడండి మీకు లైట్ బ్లింక్ అయ్యి అగో అగో లైట్ బ్లింక్ అవుతుందా, రైట్ వచ్చేసింది చూడండి. అట్లా ఇంతే సింపుల్ కోడింగ్ ఏం లేదు. ఈ కోడింగ్ మీకు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఈ లింక్ ద్వారా మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, సరేనా. చూడండి ఎలా వస్తుందో, చాలా చాలా డిజైన్స్ వస్తాయి ఇంకా ఆగుతుంటే, ఓకేనా. మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంతే friends, thank you friends, thank you very much. మీరు మా ఛానల్ ఇప్పటిదాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మా ఛానల్ మీకు <clears throat> ఎంతో కష్టపడుతుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు ఒక లైక్ చేయండి నాకు, ఎందుకంటే లైక్ అనేది పెద్ద కష్టమేం కాదు. మీరు లైక్ చేస్తే మాకు సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అనేకులకు ఫ్రెండ్స్ ఈ ఛానల్ని ఇంట్రడ్యూస్ చేయండి. నా పక్షాన మీరు సహాయం చేయండి, ఒక పేద మెకానిక్ని లేవనెత్తండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుంటాను నమ్ముతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. ఇంకొక మంచి ప్రాజెక్టు తోటి మీ ముందుకు వస్తా friends. Thank you, thank you, thank you very much. ధన్యవాదాలు.